Praise lord. సమస్త మహిమా ప్రభావములు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి చెల్లును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు వర్తమానం ఏంటో చూద్దాం. మరి బ్లెస్సింగ్స్ కావాలా, బెనిఫిట్ కావాలా? మరి బ్లెస్సింగ్స్ తీసుకున్న వారి గురించి ముందుగా ధ్యానం చేద్దాం. ఆదికాండము 27వ అధ్యాయము 27 నుంచి 29 వరకు యాకోబు ఆశీర్వాదం పొందుకున్నాడు. రెండవది ఆదికాండము 17వ అధ్యాయము 1 నుంచి 5 వరకు అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్నాడు. మూడవది ఆదికాండము 41వ అధ్యాయము 41 నుండి 43 వరకు యోసేపు ఆశీర్వాదం పొందుకున్నాడు. నాలుగవది రెండవ సమూయేలు 5వ అధ్యాయము 3-4 వచనాలు దావీదు ఆశీర్వాదం పొందుకున్నాడు. ఐదవది రూతు గ్రంథం 4వ అధ్యాయము 13వ వచనం రూతు ఆశీర్వాదం పొందుకున్నది. ఆరవది ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 17వ వచనం ఎస్తేరు ఆశీర్వాదం పొందుకున్నది. ఏడవది దానియేలు 2వ అధ్యాయము 48, 49 దానియేలు ఆశీర్వాదం పొందుకున్నాడు. మరి ఈ సమయంలో ఆశీర్వాదం పొందుకున్న వారి గురించి మనం చూసాం, బ్లెస్సింగ్స్ కావాల్సిన వారి గురించి. మరి అదేవిధంగా బెనిఫిట్ కావాలన్న వారి గురించి కూడా చూద్దాం. మరి మొదటిగా ఆదికాండము 4వ అధ్యాయము 11 నుంచి 14 వరకు కయీను ఆదాయమును కోరుకున్నాడు. రెండవది ఆదికాండము 37వ అధ్యాయము 23 నుంచి 28 వరకు యోసేపు అన్నలు ఆదాయమును కోరుకున్నారు. మూడవది రెండవ రాజులు 5వ అధ్యాయము 20 వచనం నుంచి 27 వచనం వరకు గెహజీ ఆదాయమును కోరుకున్నాడు. నాలుగవది మత్తయి సువార్త 27వ అధ్యాయము 3 నుంచి 5 వరకు ఇస్కరియోతు యూదా ఆదాయమును కోరుకున్నాడు. ఐదవది లూకా సువార్త 18వ అధ్యాయము 18 నుంచి 27 వరకు యవనస్తుడు ఆదాయమును కోరుకున్నాడు. ఆరవది లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 20 వరకు తప్పిపోయిన కుమారుడు ఆదాయమును కోరుకున్నాడు. ఏడవది అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 1 నుంచి 11 వరకు అననీయ సప్పీరా ఆదాయమును కోరుకున్నారు. చివరిగా మొదటి తిమోతి 6వ అధ్యాయము 10వ వచనము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. మరి యొక్క వర్తమానము ప్రార్థించి మీ సంఘంలో ప్రకటించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అటు కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.